అందరికీ నమస్కారం. sriramanavami శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు మనం panakam వడపప్పు ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చెప్తానండి. ఇక్కడ నేను ముందే పానకాన్ని ఇలా ప్రిపేర్, కప్ ఆఫ్ బెల్లానికి 4 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకొని అందులో 4 ఇలాచీని, ఒక 5 మిరియాలని, సోంపుని వేసుకున్నానండి. ఫ్లేవర్కి మంచి ఫ్లేవర్ వస్తుంది సోంపు ఉంటే. ఇందులోకి నేను కొంచెం తులసి యాడ్ చేస్తున్నాను. ఇలా పానకాన్ని ప్రిపేర్ చేసుకున్నాను.
ఏదో ఒకటి.
ఇది ఉదయాన్నే నానబెట్టిన వడపప్పు అండి. ఇందులోకి మనం క్యారెట్ని అలాగే ఈ మామిడికాయని వేసుకుందాం తురుముకొని. కొద్దిగా ఇలా తురిమేసుకుందాం, చాలా సన్నగా తురిమేసుకొని అందులోకి వేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ క్యారెట్ ఫ్లేవర్ అలాగే పుల్ల పుల్లగా మామిడికాయ తురుము బాగుంటుంది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇది సైడ్న పెట్టుకుందాం. కొద్దిగా తొక్కలో తొక్కలో.